దేవుని వాక్యంలోకి వెళ్దాము. ప్రకటన గ్రంథంలో నుండి 7 సంఘములకి యేసు ప్రభు రాసిన పత్రికల్ని చదవబోతున్నాము. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం నుండి 7వ వచనం వరకు చదువుకుందామండి.
ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ రాయము: 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని 7 దీపపు స్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకున్న వారిని పరీక్షించి వారు అబద్ధికులను నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనస్సు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనస్సు పొందితేనే సరి, లేనియెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును. అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాయితుల క్రియలను నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
మనం చూస్తున్నాము యేసు ప్రభు ఎఫెసీ సంఘానికి ఆయన మాట్లాడుతూ చెప్పే మొదటి మాట ఏంటి? నీ క్రియలు నేను ఎరిగి ఉన్నాను, నీ పనులు నేను ఎరిగి ఉన్నాను. ఈరోజు లార్డ్ చర్చ్తో మనతో చెప్తున్నాడు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో చెప్తున్నాడు. సంఘానికి రాస్తున్నాడు అన్నప్పుడు సంఘములో ఉన్న విశ్వాసులకి దేవుడు రాస్తున్నాడు. సంఘం అంటే సంఘం బిల్డింగ్ కాదు, బిల్డింగ్ కాదు సంఘం. సంఘంలో ఉన్న విశ్వాసులకి రాస్తున్నాడు. ప్రతి ఒక్కరు ఏదో ఒక సంఘంలో నాటబడి ఉండాలి, ఎందుకంటే ఆ సంఘం తగినట్టుగా వాళ్ళ లెటర్ ఉంది. సంఘంలో లేకుండా గెస్ట్ అపియరెన్స్ తిరుగుతూ ఉన్నవాడికి లెటర్ లేదు. సో బీ క్లియర్, ఈరోజు ఈ ఆలయంలో మనం పరీక్షించుకోవాలి ఈ లెటర్ మందా అని. ఎందుకంటే ఈ లెటర్ రాస్తున్నాడు దేవుడు ఏమని? నీ క్రియలు నేను ఎరిగి ఉన్నాను. ఈరోజు దేవుడు మన క్రియల గురించి మాట్లాడితే ఏంటి మన క్రియలు? ఏంటి మన క్రియలు? మన క్రియలు ఎలా ఉన్నాయి? దేవునికి అంగీకారంగా ఉన్నాయా? దేవునికి మెప్పించేలాగా ఉన్నాయా? దేవుని సంతోషపెట్టేలాగా ఉన్నాయా? దేవుని ఘనపరిచేలాగా ఉన్నాయా? వీరి గురించి రాసేటప్పుడు వీరి క్రియలు ఎలా ఉన్నాయంటే వీరి క్రియలు ఎక్సలెంట్ ఉన్నాయి. మీరు అడగచ్చు మీకు ఎలా తెలుసు అని. వెయిట్ వెయిట్, మీకు కూడా తెలుస్తుంది. ఈ వాక్యం అయ్యేటప్పటికి ఈ రోజుకి మీకు కూడా అర్థమవుతుంది. వీరి క్రియలు ఎరిగున్నాను అంటున్నాడు దేవుడు. అదే సమయంలో నెక్స్ట్ ఏమని చెప్తున్నాడు?
నీవు దుష్టులను సహింపలేవనియు,
నీవు దుష్టులని సహింపలేవనియు
అపోస్తులు కాకయే
అపోస్తులు కాకయే, అంటే అబద్ధక బోధకుల్ని, దొంగ బోధకుల్ని, దొంగ ప్రవక్తల్ని, ప్రవక్తలని చెప్పుకుంటా ప్రతి ఒక్కరిని నమ్మకుండా ఎవరు ఎవరు నువ్వు ఎరిగి ఉన్నావు అంటే వాక్యంలో నువ్వు నాటబడి ఉన్నావు, నీ డాక్ట్రిన్ సరిగా ఉంది, నీ బోధన సరిగా ఉంది, నీ వాక్య ధ్యానము సరిగా ఉంది. నెక్స్ట్ ఏమని చెప్తున్నాడు దేవుడు చూడండి.
నీవు సహనము కలిగి నా నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును.
ఏమంటున్నాడు? నువ్వు సహనము కలిగి, నువ్వు ఓర్పు కలిగి, నువ్వు లోకంలో కాంప్రమైజ్ అయిపోకనా శ్రమల్లో నిలిచి శ్రమల్లో సహించి ఉన్నావు. నా నిమిత్తమై నువ్వు శ్రమ పొందుతానికి సిద్ధంగా ఉన్నావు. నీ గురించి నేను ఎరిగి ఉన్నాను అని చెప్తున్నాడు దేవుడు. మరలా ఇంకా కంటిన్యూ చేస్తారా?
అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను
అయినను చూసి దేవుడు ఎప్పుడు ఏది మాట్లాడినా ఆయన మాట్లాడే విధానాన్ని ఒకసారి మనం గ్రహించుకోగలిగితే మనం నేర్చుకుంటానికి ఉంటుంది. ఈరోజు చాలామంది ఒకరిలో ఒకరు తప్పు చెప్పాలంటే ఎత్తింది నీది ఇది తప్పు, నీది ఇది తప్పు, లేకపోతే ఇది బాలే, లేకపోతే అది బాలే మాటలేసేస్తూ ఉంటాం. తల్లిదండ్రులు అవనే, స్నేహితులు అవనే, బ్రదర్ సిస్టర్ అవనే, సిబ్లింగ్స్ అవనే, మీరు నేర్చుకోవాల్సింది యేసు ప్రభు దగ్గర నుండి నేర్చుకోవాలి. ఆయన ఒక సంఘానికి రాసినప్పుడు 7 మాటల్ని లేకపోతే 6 మాటల్ని 4 కేటగిరీస్లో రాస్తున్నాడు. ఫస్ట్ కేటగిరీ ఏంటంటే కమెండబిలిటీ, వారిలో ఉన్న మంచితనాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఎత్తింది వారిలో ఉన్న లోపాలు మాట్లాడతలే, వారిలో బలహీనతలు మాట్లాడతలే, వారి చేతకానితనాన్ని మాట్లాడతలే, వారు ఏదైతే మంచిగా చేస్తున్నారో దాని గురించి మాట్లాడుతున్నాడు. He's talking about their commendability. వారిలో ఏదైనా మంచిది ఉందా, హీఈస్ అప్రిషియేటింగ్. దేవుడు అప్రిషియేట్ చేస్తున్నాడు అండి. ఏం మంచి చెప్తామంటామా? God is genuine enough to appreciate. ఇదిగో వీరిలో ఈ మంచి కార్యము చూడగలుగుతున్నాను, ఈ మంచి పని చూడగలుగుతున్నాను, ఈ మంచి క్రియను చూడగలుగుతున్నాను. రెండోది చూస్తాము, మొదట దేవుడు వారిలో ఉన్న మంచితనాన్ని చెప్తున్నాడు, రెండోది వారిలో ఉన్న కరెక్షన్ చెప్తున్నారు. రెండోది వారిలో ఉన్న కరెక్షన్. రెండో కేటగిరీ చూస్తే, అయినను నీ మీద ఒక నేరం మోపాల్సింది ఉంది, అయినను నీ మీద ఒక కరెక్షన్ తీసుకురావాల్సింది ఉంది, నీలో ఒక పొరపాటు కనబడుతుంది. మొదట మంచితనం మాట్లాడి, రెండోది కరెక్షన్ మాట్లాడి, మూడోది ఏంటంటే నువ్వు ఆ కరెక్షన్ని తీసుకున్నావా సరే, తీసుకోలేదా this is the result. ఇక మాటలో చెప్పాలంటే నువ్వు కరెక్షన్ తీసుకోకపోతే నీకు జరగబోయేది ఇది, నీ దగ్గర నుండి దీపస్తంభాన్ని తీసేస్తా. కరెక్షన్ తీసుకున్నావా జీవవృక్ష ఫలాన్ని ఇస్తా, పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలాన్ని నీకు తినటానికి ఇస్తా. యేసు ప్రభు చెప్పే విధానాన్ని మనం నేర్చుకోగలిగితే మన జీవితంలో I think we will have lots more in growth, in peace. కుటుంబాల్లో నెమ్మదితో ఎదుగుదలతో ఉంటుంది. ఎందుకంటే ఈ కుటుంబాల్లో ఇంచుమించు ప్రతి ఒక్కరికి గొడవ ఏంటి తెలుసా? ఎంత చేసినా అప్రిషియేట్ చేయరు, ఏదో తప్పు చేస్తే మాత్రం పెద్దగా చేస్తారు, అంతే కదా. ఎంత కష్టపడినా ఏ ఒక్కసారి thank you చెప్పరు, ఏదైనా ఒక్కరోజు చేయకపోతే మాత్రం నై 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 తలక తింటారు.
But then Jesus is teaching us how to communicate. Whatever is commendable, whatever is appreciatable, appreciate. Take time to appreciate. దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, నీ క్రియలు నేను ఎరిగొన్నాను, నేను చూస్తున్నాను, నువ్వు చేస్తున్న ప్రతి మంచి కార్యాన్ని నేను చూస్తున్నా. కానీ అయినా నీ మీద ఒక నేరం మోపాల్సింది ఉంది, నీలో ఒక తప్పు కనబడుతుంది, పలానా పలానా తప్పు అని తెలియజేస్తున్నాడు. ఆ తప్పును చెప్తాం మాత్రం కాదు, ఎందుకంటే ఈరోజు చాలామంది తప్పులు ఎత్తి చూపిస్తారు, కానీ తప్పు చెప్తాం గొప్ప కాదు. తప్పు చేసేవాడు కూడా తప్పు చేస్తున్నాడని తెలుసు, కానీ తప్పులో ఉండి బయటికి పడతాం ఎలాగా, తప్పుని సరిదిద్దుకుంటాం ఎలాగా, solution is very important. It is not a big thing to say don't do it, but tell what to do. ఏం చేయాలో అని చెప్తాం బెటర్. ఈరోజు దేవుని వాక్యంలో మనం నేర్చుకోగలుగుతున్నాం. యేసు ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నువ్వు you return back చూపిస్తున్నాడు, సొల్యూషన్ చూపిస్తున్నాడు. నువ్వు సొల్యూషన్కి ఫాలో అయ్యావా, you are done, నేను నీకు రివార్డ్ ఇస్తా. దేవుడు ఊరకే కాదు, ప్రతి ఒక్కరికి ప్రతిఫలం ఇచ్చే దేవుడు, ప్రతి ఒక్కరికి మేలు చేసి ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు. ఈరోజు మీ జీవితంలో మీకు దేవుడు ప్రతిఫలం అవ్వాలంటే ఏంటి ఉంది ఇస్తానికి? దేవుని వాటిలో చూస్తే ఇక్కడ నుండి దేవుడు మాట్లాడుతూ ప్రతి విషయంలో తెలియజేస్తూ వీరిని హెచ్చరిస్తున్నాడు. కొంచెం ఎఫెసీ పరిస్థితిని కొంచెం అర్థం చేసుకుంటే వారి గురించి వారి సంగతి ఏంటో మనకు అర్థమవుతుందండి. మొదటిగా ఒకసారి ఎఫెసీలోకి వెళ్ళిపోదాం. అపోస్తులైన పౌలు ఆ ప్రాంతానికి వచ్చిన ప్రారంభంలో ఆయన అక్కడ ఉన్న సినగాగ్ దేవుని ఆలయంలోకి వెళ్ళి అక్కడ బోధించాడంట 6 నెలలు. 6 నెలలు అక్కడ బోధించిన తర్వాత అక్కడ ఉన్న యూదులు ఆయనను బోధించిన ఒకన అక్కడ నుండి వెలివేశారు. అపోస్తులైన పౌల్ని అక్కడ నుండి వెలివేసినప్పుడు అపోస్తులైన పౌలు ఏం చేశాడు తెలుసా? అక్కడ నుండి వచ్చి ఈ ప్రాంతంలో నిలబడి this spot, this centre spot ఇక్కడ బోధించేవాడంట. ఇక్కడ బోధిస్తే మనుషులు ఇక్కడ కూర్చున్న వారు ఈ ప్రాముఖ్యంగా this is the main centre హబ్గా కనబడుతుంది. ఆ ప్రాంతంలోకి వచ్చే ప్రతి ఒక్కరు ఇక్కడ నుండి డివైడ్ అవ్వాలి. ఇక్కడ గవర్నర్ సమాధి, గవర్నర్ లైబ్రరీ అంటే ఆ ప్రాంతంలో చదివే ప్రతి ఒక్కరు లైబ్రరీ. ఈ ప్రాంతంలో చూస్తే ఇటువైపు గవర్నర్ ఇల్లు కనబడుతుంది, ఇటువైపు చూస్తే it is called అగోరాజో. అగోరాజో అన్న మాటకు అర్థం ఏంటి? గ్రీక్ మాటను చూస్తే మార్కెట్ ప్లేస్. ఇక్కడ నుండి మార్కెట్ ప్లేస్ ఇటు, ఇదిగో ఇదంతా అరీనా లాగా ఇక్కడ కూర్చుంటారు మనుషులు, ఇది లైబ్రరీ. అటువైపు ముందుకెళ్తే అక్కడంతా క్లబ్బులు, మన భాషలో మాట్లాడుతున్నా క్లబ్బులు, డిస్కోలు, పార్టీ సెంటర్లు. ఎందుకంటే ఆ రోజుల్లో ఏంటంటే వేశ్య గృహాలు, open prostitution, open orgies, open parties, open things, అంత ఓపెన్, అంత ఎవ్రీథింగ్ is open. So ఆ ప్రాంతానికి వచ్చేవాడికి ఏది కావాలంటే అది.
ఎట్లా కావాలంటే అట్లా. సో అంతగా అన్నీ కలిసి ఉన్న స్థలముగా పాపానికి లిమిట్ లేదు, ఇది పాపం అన్న మాట లేదు. మనుషుడు ఏమన్నా చేయొచ్చు, ఎట్లన్నా చేయొచ్చు, ఎట్లన్నా బ్రతకచ్చు, కానీ సీజర్ దేవుడు అని ఒప్పుకోవాలి, రోమన్ అధికారానికి లోబడాలి, అంతే. అలాంటి ప్రాంతంలో, అలాంటి పరిస్థితుల్లో సంఘము కూడా ఎంతో వేగంగా ఎక్స్పాండ్ అయిందంట. ఆ స్థలములో సంఘము కూడా క్రీస్తుని గురించిన వార్త కూడా ఎంతో వైరల్ అవుతాం చూస్తాం, ఎంతో వేగంగా వెళ్తాం చూస్తాం, ఎంతో మంది క్రైస్తవులుగా మారుతాం చూస్తాం. ఎంతగా క్రైస్తవులుగా మారారా అంటే అక్కడ ఉన్నవారు విగ్రహారాధన మానేశారంట. విగ్రహారాధన అంటే ఇంకా ఆ స్థలానికి మించిన స్థలం లేదు ఆ రోజుల్లో, అందులో రోమన్స్. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఒక ఘనమైన ఇంచుమించు ఈరోజు కూడా ఆర్కియాలజిస్ట్ 25 to 30 టెంపుల్స్ని ఆ ప్రాంతంలో బయటికి తీశారు. ఇంకా లెక్క ఎక్కువ ఉన్నాయి అంటున్నారు, కానీ వాటి అన్నింటిలో ఫేమస్ ఒకటి ఆ స్థలంలో ఏంటంటే ఆర్టిమస్ టెంపుల్ అని. The temple of Artemis అనేటప్పుడు ఆర్టిమస్ అన్న ఆ దేవతకి ఇంకొక పేరు Diana, Diana or Artemis. So the English word we see is Diana, మామూలుగా మనకు అలవాటు ఉంది. సో డయానా అనేది ఆర్టిమస్ అనే ఆ దేవత పేరు. What is she known for? She is known to be the multi breasted goddess, multi breasted goddess for fertility. గర్భఫలం కావాలా ఆమె దగ్గరకు రా, బిడ్డలు పుట్టాలా ఆమె దగ్గరకు రా, అదే సమయంలో పంట అభివృద్ధి చెందాలా ఆమె దగ్గరకు రా, పంట అభివృద్ధి చెందాలా ఆమె దగ్గర రా, బిజినెస్ వ్యాపారంలో అభివృద్ధి చూడాలా ఆమె దగ్గరకు రా, వ్యాపారంలో అభివృద్ధి చూడాలా ఆమె దగ్గరకు రా, నువ్వు చేసే పని దీవించబడాలంటే ఆమె దగ్గర రా. సో ఆ రీతిగా ఆ ప్రాంతము, ఆ ఆలయం దగ్గరే వేశ్యలు, పురుష వేశ్యలు, స్త్రీ వేశ్యలు ఉండేవారు. ఆ ఆలయంలో ఆ ప్రాంతంలో అంతా అటువంటి నో లిమిట్స్. వేశ్య గృహాలు సపరేట్, మళ్ళీ ఆలయంలో వేశ్యలు సపరేట్. ఈ రీతిగా విచ్చలవిడి ప్రాంతము, ధనము, లాభము, ఇష్టం వచ్చిన రీతిగా బ్రతుకు, పాపానికి అంతు లేదు, no full stop. City that never sleeps అని ఈరోజు చాలా సిటీకి పేరు పెడతారు. ఆ రోజు ప్రపంచం మొత్తంలో ఒక సిటీకి పేరు ఉందంట, ఆ సిటీకి మాత్రమే. ఎందుకంటే పొద్దుటంతా వ్యాపారము పనంట, రాత్రంతా వ్యభిచారము, త్రాగుబోతుతనము, తిండిబోతుతనం అంట. సో అలాంటి ప్రాంతము ఎఫెసు ప్రాంతంగా కనబడుతుంది. ఇప్పటికి మీకు ఉదాహరణ, ఎఫెసు ప్రాంతం ఎలా ఉండిందో అర్థమై ఉంటుంది. ఇప్పుడు ఆ సంఘానికి దేవుడు పత్రిక రాసే సమయంలో ఉన్న ఆలయాన్ని గురించి మాట్లాడుతున్నాము, స్థితిగతుల గురించి మాట్లాడుతున్నాము. So here is a metropolitan city with all the greatness, ఆ సమయంలో ఆ మెట్రోపాలిటన్ సిటీలోకి దేవుడు రాస్తున్నాడు అక్కడ ఉన్న సంఘమునికి, నీ క్రియలు నేను ఎరిగి ఉన్నాను. ఏంటి క్రియలు? They have been faithful in preaching the gospel. సువార్త ఎంతో వేగంగా అక్కడ వెత్తబడింది. అక్కడ సువార్త మాత్రం కాదు, ఎంతో మంది క్రీస్తుని గురించి మాత్రం పొందుకుంటాం మాత్రం కాదు, పరిశుద్ధాత్మతో నింపబడతాం కూడా. బాప్తీసం తీసుకుంటాము, పరిశుద్ధాత్మతో నింపబడతాము. సో ఆ క్రియలు, వారు చేసిన సువార్త ప్రకటన నిమిత్తమైన క్రియలు వారు ఎరిగి ఉన్నారు, దేవుడు ఎరిగి ఉన్నాను అంటున్నాడు. అదే సమయంలో వారు ఓర్చుకున్నారు, సహించుకున్నారు. ఏంటి క్రీస్తు నిమిత్తమైన శ్రమ? ఏమి శ్రమ కలిగి ఉంటుందంటారా? వారి మీద దేవుడు కంప్లైంట్ చూపిలే, అప్రిషియేట్ చేశాడు. ఈరోజు మిమ్మల్ని అప్రిషియేట్ చేయగలుగుతాడా చూద్దాం. వారు పొందిన శ్రమ ఎక్కడన్నా మీకు లింక్ అవుతుందో చూద్దాం. మామూలుగా మన శ్రమ అన్న వెంటనే సింహాల బోన్లు పడేస్తాం, కత్తితో నరికేస్తాం, అగ్నితో కాల్చేస్తాం, సిలువ వేస్తాం ఇవి అనుకుంటాం. అక్కడ ఉన్న క్రైస్తవులకి అవి జరిగాయి. వాటితో పాటు ఏం జరిగేదంటే మార్కెట్ ప్లేస్ అని చూసాం కదా. ఆ మార్కెట్ ప్లేస్లోకి అడుగు పెట్టేటప్పుడే మనం అక్కడ పైన చూసాం, సీజర్ అగస్టిన్ దేవుడు, సీజర్ అగస్టిన్ దేవుడు అన్న ఒక పిల్లర్ స్తంభం చూస్తున్నాం. అక్కడ అడుగు పెట్టే ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే అక్కడ ఒక పెద్ద దూపం ఉంటుందంట. ఆ దూపం వేసేదాన్ని తీసుకుని అడుగు పెట్టే ప్రతి ఒక్కరూ సీజర్ దేవుడని దూపం వేసి లోటుకెళ్ళాలంట. అర్థమవుతుందా? ఆ షాపింగ్లోకి వెళ్ళాలంటే, ఆ వ్యాపారంలోకి వెళ్ళాలంటే అక్కడున్న దూపాన్ని తీసుకుని దూపం వేసి ఏమని చెప్పాలి? సీజర్ దేవుడను ఒప్పుకుని, సీజర్ is God అని ఒప్పుకుని లోపలికి వెళ్ళాలి. సీజర్ దేవుడని ఒప్పుకోలేదా లోపలికి వెళ్తానికి అనుమతి లేదు. మీరేం చేస్తారు? అక్కడే ఉన్నాయి అంతా. International shopping mall, the best of everything. బొవ్వ అక్కడే, బిజినెస్ అక్కడే, అమ్మాలన్నా అక్కడే, కొనాలన్నా అక్కడే. ఏం చేస్తారు? ఏ కాంప్రమైజ్ అయిపోవచ్చుగా, ఏమైపోతుందంట? But they never never left. అక్కడ విశ్వాసులు అంగీకరించలే. యేసు మాత్రమే దేవుడు, యేసు మాత్రమే దేవుడు, యేసు తప్ప దేవుడు లేడని చెప్పారు. సో క్రైస్తవులు లోపలికి వెళ్తానికి అవకాశం లేదు. వారికి అనిపించింది క్రైస్తవులు నష్టపోతున్నారు, వీరు నష్టపోనే, వీరికి ఏ లాభం లేకపోతే వీరు వారి దేవుడిని విడిచిపెట్టేస్తారు. సీజర్ దేవుడిని ఒప్పుకుంటే వారికి మేలు కలుగుతుంది. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, మీ జాబ్ సర్టిఫికెట్లో ఏమనుంది మీ పేరు? ఏమనుంది మీ రిలీజన్? ఏమనుంది?
చాలామందికి క్రిస్టియన్ అని లేదు. ఈరోజు చాలామంది దొంగ సర్టిఫికెట్లు, అబద్ధ సర్టిఫికెట్లు, క్రైస్తవుడు నేను చెప్తానికి భయపడుతున్నారు. ఆ రోజు ఆ సంఘము, ఆ సంఘపు పరిస్థితి ఎవరికీ లేదు చరిత్రలో మరలా. అఫ్కోర్స్ ఆ 7 సంఘాలు ఉన్న పరిస్థితి ఇంకా చరిత్రలో ఎవరికి రాలే. అంత క్రూరమైన, అంత ఘోరమైన, అంత బహిరంగంగా, అంత అవమాన పరిస్థితుల్లో ఇంకా మనం ధ్యానిస్తూ వెళ్తూ ఉంటే ప్రతిదీ తెలుసుకుంటాము. కానీ అలాంటి స్థితిలో కూడా ఎవరు క్రీస్తుని విడిచిపెట్టలే. అలాంటి స్థితిలో కూడా అరే మేము చచ్చిపోతాం అన్నాను కూడా సింహాలు బోన్లు వేస్తున్నారు, ఇదిగో ఇప్పుడు సింహాలు బోన్, ఇంకో సింహాలను పంపిస్తున్నారు నేను బోన్లు వేసి. అప్పుడు కూడా చాయిస్ ఇస్తున్నారు, నువ్వు ఇప్పటికైనా యేసు ప్రభువుని విడిచిపెడతావా, సీజర్ దేవుడు అంటావా, బయటికి వెళ్ళిపోవచ్చు అంటారు. అయినా కూడా నేను చచ్చినా పర్వాలేదు యేసే దేవుడు అని నమ్మిన వారు ఆ సంఘం. ఈరోజు మనమైతే చిన్నది పోతుందా, కొంచెం నష్టమా, కొంచెం అవమానమా, యేసు నాకు తెలియదు, యేసు నాకు అక్కర్లే, యేసు నాకు వద్దు, కాంప్రమైజ్డ్ లైఫ్. ఎఫెసీలు చూస్తే వారు వ్యాపారం చేయాలంటే ఆ మార్కెట్ ప్లేస్లోకి వెళ్ళాలంటే వారికి అలాగా. అదే సమయంలో వారికి ఏదైనా పార్టీ అంట, ఒకటి ప్రారంభించాలంటే పార్టీ, ఒకటి ముగించాలంటే పార్టీ, ఒకటి ఏదైనా ఇదైందా పార్టీ, నువ్వు అంటే పార్టీ, ఆ అంటే పార్టీ, ఆ రీతిగా ఉంటారు. ఆ పార్టీలో మరలా వ్యభిచారం అనేది open, open orgies, everything is open, no limits, no restrictions. అందులో రోమన్స్ అస్సలు ఏమాత్రం ఉండదు. అలాగా నగ్నంగా నగ్న కార్యాల్లో ఆ పరిస్థితుల్లో అడుగుతారు, ఓకే కాంట్రాక్ట్ సైన్ చేద్దామా, ఈ రాత్రి నా పార్టీకి రా సైన్ చేద్దాం. సో విశ్వాసి ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి మధ్యలో కూర్చోవాలి, ఎక్కడ సైన్ చేయాలి, అందులో మరలా దాంట్లో పార్టిసిపేట్ చేయాలి. చేస్తావా? ఈరోజు చాలామంది పాపం బాస్ డ్రింకింగ్ పార్టీ అరేంజ్ చేశాడు, ఉపవాస ప్రార్థన ఉంది ఫ్రైడే నైట్. ఏం చేస్తున్నావు నువ్వు? అంటున్నావు మా బాస్ ఫీల్ అవుతాడు నేను రాకపోతే, నేను ఆయన పక్కనే ఉంటాను, నేను ఆయన క్లోజ్, చాలా క్లోజు, ఆయన తాగేటప్పుడు నేను కూడా గ్లాస్లో వేసిన ఊర తాగుతున్నాడు లేదు ఊరక పెట్టుకున్నా. క్రీస్తుని చూపిస్తున్నావా? క్రైస్తవుడని చూపిస్తున్నావా? విశ్వాసాన్ని కనబరుస్తున్నావా? అదే అంటున్నానండి, ఈ తరము ఇప్పుడున్న క్రైస్తవత్వం అంతా కేవలం బోటకాలు బోటకాలు. అందుకని యేసు నామానికి ఇంత అవమానం వస్తుంది. క్రైస్తవుడని చెప్తానికి సిగ్గుపడుతున్నాం. We don't feel what God thinks, we are feeling what others think.
క్రైస్తవుడేనా? దేవుడు చూసి అలాంటి వారిని మెచ్చుతాడా? దేవుడు అలాంటి వారిని చూసి I commend you for this అని చెప్తాడా? నీలో మంచి కనబడుతుందని చెప్తున్నాడా? క్రీస్తు నిమిత్తమై అవమానము గొప్ప భాగ్యము, ధన్యత, దీవెన. క్రీస్తు నిమిత్తమై, నువ్వు చేసిన తప్పుల నిమిత్తమై కాదు. నువ్వు చేసిన పిచ్చి పనులు ఉంటే అవమానపడు, సిగ్గుపడు. ఆఫీస్కి లేటుకు పోయినప్పుడు అప్పుడు రాని సిగ్గు, అప్పుడు రాదంట సిగ్గు. ఎవడో ఏదో అంటాడంటే అప్పుడు సిగ్గు అంట. క్రైస్తవుణ్ణి అని చెప్తానికి సిగ్గు అంట. ఈరోజు ఎంతోమంది ఎలాంటి పనికి మాలిన జీవితాలు జీవిస్తూ ప్రభు నామానికి అవమానం చేస్తున్నారండి. కానీ ఆ రోజు ఎఫెసు సంఘంలో కాంప్రమైజ్ అవ్వలే. ఆ రోజు ఎఫెసు సంఘంలో కాంప్రమైజ్ అవ్వలే. నాకు ఆ బిజినెస్ వద్దు పో, నాకు ఆ వ్యాపారం వద్దు పో, నాకు ఆ షాపింగ్ వద్దు పో, నాకు ఆ తిండే వద్దు పో. ఆ సిచ్యువేషన్లో ఒక విశ్వాసి నేను క్రైస్తవుడిని, నేను క్రీస్తును నమ్మిన వ్యక్తిని అని చెప్తానికి ధైర్యంగా నిలబడటానికి ఎవడు భయపడలేదంట. ఈరోజు మనము లోపట కాదు కదా, బయట కూడా క్రీస్తు సాక్షిని చెప్పలేకపోతున్నాం. లోపట శక్తి ఉంటేనే కదా బయట కనబడటానికి. ఈరోజు భక్తులలాగా బయట నేను పరిశుద్ధుని అని చెప్పే కొంత వేషధారులు ఉన్నారులే. గదిలో తలుపేసిన ఫోన్లో చూసేది ఏంటో, టీవీలో చూసేదేదో, చేసే పిచ్చి పనులు ఏంటో. How ashamed we should be of ourselves that we don't even carry the cross and we say, I'm a Christian, I'm a Christ follower. దేవుని వాక్యం తెలియజేస్తుందండి, ఆయన రాకడ సమీపంగా ఉంది. మనం హెచ్చరించబడాలి, జాగ్రత్త పడాలి. ఈ సమయంలో దయచేసి స్థలంలోంచి మనం ప్రార్థన చేద్దాం, ప్రభుతో మాట్లాడదాం. నీ కొరకు దేవుడు సమస్తము చేసి ఈరోజు నీవు ఆయన సాక్షిగా నిలబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఏది నీ త్యాగము, ఏది నీ సమర్పణ, ఏది నీ ప్రార్థన, ఏది నీ విశ్వాసం? ఈరోజు దేవుడు అడుగుతున్నాడంటే మిమ్మల్ని, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ఈరోజు నీలో ప్రేమ దేవుడు చూడగలుగుతున్నాడా? దేవుడు అంటే ఆసక్తి కనబడుతుందా? దేవుడు అంటే విలువ, గౌరవం కనబడుతుందా? ఈరోజు మనల్ని మనం పరీక్షించుకోవాలండి. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన సాక్షిగా నువ్వు నిలబడాలని, వెలిగించబడిన జీవితం నీకు ఉండాలని, ఏది ఏమైనా కూడా క్రీస్తు కొరకు బ్రతుకుతాను అని నువ్వు నిర్ణయించాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు అండి. ఈరోజు నీ జీవితము ఆయన చేతుల్లోకి సమర్పించుకో.
Make a covenant with God, a commitment with God. ఈరోజు ఇంకా మనం పశ్చాత్తాప పడటానికి అవకాశం ఉంది. దేవుడు కూడా అక్కడ పశ్చాత్తాప పడటానికి అవకాశాన్ని ఇచ్చాడు. ఎఫెసీ సంఘానికి ఆయన ఉత్తరం రాస్తున్న ఆయన చెప్తున్నాడు, నువ్వు మారు మనసు పొందితే సరే, if you repent అంటే ఆయన మారు మనసు పొందుతానికి సమయాన్ని ఇస్తున్నాడు. నువ్వు పొందకపోతే నీ ముందున్న దీపస్తంభాన్ని తీసేస్తా, నీ జీవితాన్ని చీకటి చేసేస్తా, నీ ప్రాంతాన్ని చీకటి చేసేస్తా. చీకటి అంటే అంధకారం అంటే ఇంకా దురాత్మలే. ఎక్కడ చూసినా దురాత్మ ప్రభావం ఎంతో అధికంగా ఉంది. నీ జీవితంలో దేవుడు ఆయన వెలుగు తీసేస్తే, ఆయన వాక్కు వెలుగు, ఆయన ఆత్మ వెలుగు, ఆయన సన్నిధి వెలుగు నీ జీవితంలో తీసివేస్తే నీ జీవితం అంతా అయోమయమే. You would live in oppression and depression. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు అండి. దేవుడు తరుణం ఇస్తున్నా అంటున్నాడు. నీవు మరలా మొదటి ప్రేమకి తిరిగి వస్తే దేవుడు అంటున్నాడు, నేను దీపాన్ని ఉంచుతా, నీ జీవితంలో నీ కార్యాలు జరిగిస్తా. మన జీవితంలో సమస్తము సమకూర్చి జరిగించగలిగిన దేవుడు. నువ్వు కంగారుపాటు నిర్ణయాలతో, కంగారుపాటు పనులతో, కంగారుపాటు కార్యాలతో బ్రతకాల్సిన అవసరం లేదు. మనుషుడు ఏమనుకుంటాడా అని భయపడుతూ బ్రతకాల్సిన అవసరం లేదు. క్రీస్తు కొరకు సాక్షిగా నిలబడాలని, క్రీస్తు సాక్షిగా బ్రతకాలని, అంతమ వరకు సహించువాడు ధన్యుడు. అంతమ వరకు సహించాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీ జీవితంలో నువ్వు అంతమ వరకు సహించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, కడ ఊపిరి వరకు రక్షించబడిన వ్యక్తి అయితే ఏది నీ రక్షణ జీవితము, ఏది నువ్వు చేసిన కమిట్మెంట్, ఏది నిబంధన, ఏది? ఆ బాప్తిస తొట్లో దిగి ఇంకా జీవించలేదు నేను కాదు క్రీస్తే అని చెప్పావు కదా. అంతమ వరకు నమ్మకంగా బ్రతుకుతానని వాగ్దానం చేశారు కదా. ఏదా వాగ్దానము? దేవుడు జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. Where is your call? Where is your commitment? Where is your purpose? Where is your vision? చెప్పండి. మీ జీవితంలో ఒక నిర్ణయం చేయగలిగితే చెప్పండి, దేవునితో చెప్పండి. యేసుని ప్రేమిస్తున్నారా చెప్పండి. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. లోకం అంటే నువ్వే. నిన్నెంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుణ్ణి, ఒకగా ఒక కుమారుని నీ కొరకు బలి ఇచ్చాడు, నీకు బహుమానంగా ఇచ్చాడు. Where is your gratitude? Where is your honour? Where is your sacrifice? నిన్ను ప్రేమించి నీకు బలినిచ్చాడు. ఈరోజు దేవుని వాక్యం తెలియజేస్తుంది, మనల్ని మనం సజీవ యాగముగా ఆయనకు సమర్పించుకోవాలంట. నీవు దేవుని ప్రేమిస్తున్న వ్యక్తి అయితే నిన్ను నీవు సజీవ యాగముగా సమర్పించుకోవాలి. ఏది నీ సమర్పణ? ఏది నీ విధేయత?
ఈరోజు ధైర్యంగా చెప్పాలండి, ఏది ఏమైనా క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఏది ఎడబాపలేదు. ప్రభువా నిన్ను విడిచిపెట్టనయ్యా. చెప్పండి, ప్రభువా నిన్ను విడిచిపెట్టనయ్యా. ఇప్పటికే if you feel convicted, అయ్యో నేను బ్రతకవలసిన రీతిగా బ్రతుకుతలేదే, నేను చేయవలసిన కార్యాలు చేయట్లేదే, నా జీవితంలో క్రీస్తు నామానికి మహిమ లేదే, నీలో నీకు పశ్చాత్తాపం కలుగుతుందంటే దేవుడు అంటాడు, మారు మనసు పొందు, బ్రతుకును మార్చుకో, జీవితాన్ని మార్చుకో. ఆయన క్షమాపణను అడిగి ఆయన సహాయాన్ని వేడుకుని ఆయన ఆత్మతో నింపబడిన వారుగా, ఆయన ఆత్మశక్తి ద్వారా నడిపించబడేవారుగా, ఆయన ఆత్మ కార్యాలు రుచి చూసేవారుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రభువా, ప్రేమ తండ్రి, కృప కనికరము కలిగిన దేవా, మమ్మల్ని చూడయ్యా, మా స్థితిని చూడయ్యా. దేవా, ఆనాడు అంత పోరాడిన ఎఫెసీ సంఘానికి దేవా, వారి జీవితంలో వారి హృదయంలో మొదటి ప్రేమ లేదని తెలియజేసావయ్యా. ఈరోజు మా వైపు నువ్వు చూసి మాలో నా లోపాలు చెప్తే ఎన్ని ఉన్నాయి ప్రభువా. ఇదిగోనయ్యా, సరిదిద్దుకోవడానికి అవకాశం ఇస్తున్నాను అంటున్నావు, తరుణం ఇస్తున్నాను అంటున్నావు. మా దీపంని వెలిగించుకోమంటున్నావు, లేకపోతే దీపం వెలుగుతున్న దీపాన్ని కాపాడుకోమంటున్నావు. చల్లారిపోయిన స్థితి కాకుండా, చచ్చిన స్థితి కాకుండా, కాంప్రమైజ్ లైఫ్ కాకుండా, స్వార్థ బ్రతుకు కాకుండా, నిస్వార్థముతో, ఓర్పు సహనముతో, ప్రేమ విశ్వాసముతో ముందుకు నడిచే జీవితం మేము కలిగి ఉండాలని ఆశపడాలని నువ్వు తెలియజేస్తున్నావయ్యా. ఇదిగోనయ్యా, ఈ వాక్యము వింటూ ఎవరెవరైతే నీ ఆత్మ ద్వారా ఒప్పించబడుతూ, దేవా నేను చేసింది తప్పు, నా జీవితము తప్పు, నేను బ్రతికే విధానము తప్పు అని గ్రహించుకుంటూ నిన్ను ప్రేమిస్తున్నానని నీ మార్గంలో నడవాలని ఆశపడుతున్న ప్రతి ఒక్కరిని చూడయ్యా. బలపరచు, నీవే బలపరచు, సేదతీర్చు, లేవనెత్తు, సరిచేయి, కట్టు ప్రభువా. మా జీవితాన్ని నీలో నాటయ్యా. నీ వాక్యము విన్న తర్వాత, నీ వాక్యం ఎరిగిన తర్వాత ఇంకా లోక జీవితంలో ఇష్టం వచ్చినలాగా బ్రతికి నీ కోపాగ్నికి నీ ఉగ్రతకి గురి కానవద్దు ప్రభువా. ఈ లోకంలో ఉన్నవన్నీ తాత్కాలికమే, ఈ లోకంలో ఉన్న పోరాటాలు తాత్కాలికమే, నవ్వు ఆనందము తాత్కాలికమే, ఈ లోకంలో అనుభవించే సుఖము తాత్కాలికమే, అన్నీ తాత్కాలికమే ఎరిగి నిత్యము ఆనందము, సంతోష, సమాధానము, దీవెన, సుఖ ఆనందములున్న ఆ నీ రాజ్యములో ఎన్నటెన్నటికీ ఆనందమున్న నీ రాజ్యంలో జీవించాలన్న వైరాగ్యముతో నిన్ను ప్రేమిస్తూ ప్రేమామయుడమైన నీతో మా జీవితంలో గడపాలన్న దృష్టితో మా జీవితాలు ముందు సాగుతానికి నీ ఆత్మ సహాయాన్ని దయచేయమని ఈరోజు మమ్మల్ని అందరినీ ఆత్మ ద్వారా బలపరిచి ఇక్కడ మేము ఒప్పుకున్న ప్రతి పాపాన్ని క్షమించి నూతన జీవితము, నూతన తరుణాలని నీ కొరకు సరిగా వాడటానికి సహాయం చేయమని వేడుకుంటూ విత్తన వాక్యాన్ని ముద్రించి ఫలింపు చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
దైవం నీవయ్యా, పాపిని నేనయ్యా, నన్ను కడుగు. జీవం నీవయ్యా, జీవితం నీదయ్యా, నన్ను నిలుపు. కారణభూతుడా.